మామ పేరుతో ఉన్న వందల కోట్ల రూపాయల ఆస్తిని దక్కించుకోవాలని ప్లానేసింది. మొత్తం తన సొంతం కావాలని భావించింది ఓ దుర్మార్గపు కోడలు. ఆయన్ను కారుతో ఢీకొట్టి హత్య చేయించాలనే పన్నాగం పన్నింది. ఇది అందరూ రోడ్డు ప్రమాదం అనుకున్నారు. కానీ చివరకు కోడలు చేసిన కుట్రని తెలిసి పోలీసులే కాదు, చుట్టూ ఉన్న బంధువులు కూడా షాక్ అయ్యారు. హత్య కోసం తన భర్త కారు డ్రైవర్ మరో ఇద్దరికి కోటి రూపాయల సుపారీ ఇచ్చింది. కానీ చివరకు అడ్డంగా బుక్ అయింది. ఇప్పుడు జైల్లో ఊచలు లెక్క పెడుతోంది ఈ కిలాడి కంత్రి లేడీ. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, మామ పేరుతో ఉన్న ఆస్తిని కొట్టేయాలని ప్లాన్ వేసిన ఓ కంత్రి కోడలు అతన్ని కారుతో గుద్దించి హత్య చేయించింది. అయితే ఆ హత్యను ప్రమాదకరంగా చిత్రీకరించే ప్రయత్నం చేసింది. కానీ చివరికి పోలీసుల దర్యాప్తులో అది ప్రమాదం కాదు, పక్కా ప్రణాళికతో చేసిన హత్య అని తేలింది. ఇంతకీ ఏం జరిగింది? ఎవరికి అనుమానం రాకుండా మామ అడ్డు తొలగించుకోవాలనుకుంది. ఆయన ఆస్తిని కాజేయాలని కోడలు వేసిన ప్లాన్ కాస్త గుట్టు రట్టయింది. తీగ లాగితే డొంక కదిలింది. మహారాష్ట్రలోని నాగపూర్కు చెందిన పురుషోత్తం పుట్టేవార్ ఎనభై రెండు సంవత్సరాలు గత వారం జరిగిన రోడ్డు ప్రమాదంలో ప్రాణాలను కోల్పోయాడు. అనారోగ్యంతో ఆసుపత్రిలో చేరిన తన భార్యను చూసేందుకు వెళ్తుండగా ఓ కారు ఆయనను ఢీకొట్టింది. తొలుత దీనిని ప్రమాదంగానే భావించిన పోలీసులు హిట్ అండ్ రన్ కేసు నమోదు చేశారు. కానీ దర్యాప్తులో విస్తుగొలిపే విషయాలు బయటపడ్డాయి. పురుషోత్తం పుట్టేవారు ఆస్తి కోసం ఆయన కోడలు అర్చనా మునీష్ హత్య చేయించినట్లు వెల్లడయ్యింది. గడ్చిరోలిలో టౌన్ ప్లానింగ్ విభాగం అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేస్తోన్న అర్చన డాక్టర్ అయిన తన భర్త మునీష్ కారును నడిపే డ్రైవర్ సహకారంతో మామను హత్య చేసిందని పోలీసు అధికారి తెలిపారు. ఎవరికీ అనుమానం రాకుండా కారుతో ఢీకొట్టి చంపింది. ప్రమాదంగా చిత్రీకరించేలా ఒక సీన్ని క్రియేట్ చేసింది. ఈ మామ చనిపోతే ఆయన పేరు మీద ఉన్న మూడు వందల కోట్ల ఆస్తి తన ఆధీనంలోకి వస్తుందనే అత్యాశతో ఇంతటి దుర్మార్గానికి, దారుణానికి పాల్పడింది. అయితే ఇన్వెస్టిగేషన్ లో భాగంగా సీన్లోకి వచ్చినటువంటి పోలీసులు కోడలు అర్చన, వారి కార్ డ్రైవర్ బగ్దేవ్ తో పాటు నీరజ్ నిమ్జా, సచిన్ ధార్మిక్ అనే మరో ముగ్గురు ఈ హత్యలో భాగస్వాములని తెలిపారు. నిందితుల నుంచి రెండు కార్లు, బంగారు ఆభరణాలు, మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. ఘటన జరిగిన రోజున ఆసుపత్రిలో చేరిన తన భార్య శకుంతలను చూసేందుకు పురుషోత్తం పుట్టేవార్ వెళ్లారని, తిరిగి వస్తుండగా ఓ కారు ఆయన్ని ఢీకొట్టిందని వాళ్ళు చెప్పారు. అయితే అర్చన మునీష్ పై అనేక అవినీతి ఆరోపణలు కూడా ఉన్నాయని హత్య కేసు విచారణ సమయంలో వెల్లడైంది. ఆమెకు వ్యతిరేకంగా పలువురు ఫిర్యాదులు చేసినా కూడా తన రాజకీయ పలుకుబడి వల్ల ఎటువంటి చర్యలు తీసుకోలేదని తేలింది. నిబంధనలను ఉల్లంఘించి అక్రమ లేఅవుట్లకు అనుమతులు ఇస్తూ అక్రమ లేఅవుట్లకు అనుమతులు మంజూరు చేసినట్లు గుర్తించారు. చివరికి మామ హత్య కేసులో అరెస్టు చేసిన పోలీసులు నిందితురాలిని జైలుకు తరలించారు. ఇప్పుడు ఊచలు లెక్కిస్తుంది. అలాగే టౌన్ ప్లానింగ్ అధికారిగా ఆమె చేసిన అక్రమాలపై మరింత లోతైన దర్యాప్తును సాగిస్తున్నారు పోలీసులు. అర్చన ఇచ్చిన కోటి రూపాయల సుపారీ నుంచి హంతకులు రెండు కార్లను కొనుగోలు చేసినట్టు పోలీసులు తెలిపారు. అయితే నిందితురాలు తన పలుకుబడితో మూడు రోజుల్లోనే జైలు నుంచి వచ్చినట్లు తెలుస్తోంది. ఏం జరిగింది? ఏం జరుగుతోంది? అసలు సమాజం ఎటుపోతుంది? ఆస్తి కోసం, డబ్బు కోసం, ధనం కోసం, బంగారం కోసం, తన విలాసవంతమైన జీవితాల కోసం నిండు ప్రాణాన్ని సొంత వారే బలి తీసుకుంటున్నారు. ఇలాంటి కేటు కిలాడీలు మన చుట్టూ కూడా మనకు తారసపడుతుంటారు. వారు చెప్పింది విని మనం బురిడి కొట్టామో మన బతుకులు బస్టాండే. తస్మాత్ జాగ్రత్త.